Praise the Lord, hallelujah. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రేలు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళు నూలి, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించిరి. హల్లెలూయా. చూడండి, ముళ్ళ కిరీటము, ముళ్ళ కిరీటముని అల్లి ఆయన తలకు పెట్టి ఉన్నారంట. ఎక్కడ ఇది? సిలువకి, జీసస్ని సిలువకి అప్పచెప్పినప్పుడు కొరడాలతో కొట్టిన తర్వాత ముళ్ళ కిరీటాన్ని అల్లి తన తలకి పెట్టి ఉన్నారంట. చూడండి, దేవుడు పరలోక రాజ్యంలో ఉన్నప్పుడు ఆయనకి తలపైన మహిమా కిరీటము, జీవ కిరీటము, పరిశుద్ధ కిరీటము, ఇలా అనేకమైన కిరీటములు కలిగి ఆయన శిరస్సు పైన మరి ఉన్నాయి. అత్యున్నత సింహాసనం మీద ఆయన కూర్చున్నప్పుడు సకల దేవదూతలు, పరిశుద్ధ దేవదూతలు, గాబ్రియల్, మిఖాయేలు దూతలన్నీ కూడా ఆయన సింహాసనం ముందు మోకరిల్లి, పరిశుద్ధుడా నీకు జయము, పరిశుద్ధుడా నీకు జయము అని ఈ లోకంలో పరలోకంలో ఉన్న దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము స్తుతించుతూ కొనియాడబడుచున్న దేవుడు సిలువకి మరి అప్పగించినప్పుడు ఇక్కడ ఏమైందో చూశారు కదా. ముళ్ళ కిరీటముతో ఆయన నిలబడి ఉన్నప్పుడు ఆయన యూదులు మోకాళ్ళు నూలి, అంటే మోకరించి, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఉన్నారంట. సిలువ వేసుకుంది యూదుల కోసమే. ఆయన రక్తం చిందించింది సకల మనుషుల పాపుల పాపాల కోసం. ఎవరి కోసమైతే దేవుడు సూచక్రియలు, ఎవరి మధ్యలో అయితే మహాత్యకార్యాలు జరిగించి ఉన్నారో వారు గుర్తెరగక, వారు గ్రహించక దేవుణ్ణి అపహసించి ఉన్నారు. అదే దేవుడు మరి ఐగుప్తు నుంచి వారిని పిలవకపోతే గనక మరి ఏమయ్యేవారు? అదే యూదులు ఆయన అపహసించి యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఉన్నారంట. మరి ఆయన రాజులకే రాజు కదా. అనేక మంది రాజులను ఆయన దగ్గర నుంచి వచ్చి ఉన్నారు. ఆయన సింహాసనము అత్యున్నతమైనది. ఆయన ముందు అనేక మంది మోకరిల్లి ఆయన స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆయన ఆరాధిస్తూ మరి పరలోక రాజ్యంలో ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, అవివేకులు, బుద్ధిహీనులయ్యి మనుషులందరి కోసం ఆయన చేసే ఈ ప్రయత్నంలో యూదులు చేసిన క్రియలు ఎంతో దారుణంగా ఉన్నాయి.
కానీ దేవుడు అవేమీ ఆయన యోచించలేదు. కానీ లేఖనము ఏదైతే సెలవిచ్చినదో, నేను ఒక బలి పశువుని, బలి పశువుగా మరి లో మనిషి కుమారుడిగా లోకానికి వచ్చి బలి పశువుగా సిలువ యొద్దనే నిలబడి ఉన్నాను. ఇది బలి అవ్వాల్సిన సమయం కాబట్టి ఆయన క్రీస్తు వారు ప్రతిదాన్ని కూడా మౌనంగా ఆయన భరించి ఉన్నారు. కానీ వీరికి మాత్రము జ్ఞానము లేకుండా పోయింది. ఏది ఏమైనా దేవుడు సిలువలో ఆయన తలకి ముళ్ళ కిరీటము పెట్టుకోవటము, ఆ ముళ్ళ కిరీటంలో మూడు నాలుగు ముళ్ళులు కూడా మరి ఆ యేసు క్రీస్తు వారి తలలోకి గుచ్చుకొని వెళ్ళటము, ఇవన్నీ కూడా నిజంగా ఎంతో బాధాకరమైన విషయము. మరి పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు ఆయన మన కోసం ఎంతో త్యాగం చేసి ఉన్నాడు కాబట్టి దేవుడి నామానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, మీ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. నీవు పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడు నా పరమ తండ్రి. రాజా వందనములు దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి నీవే నా పరమ తండ్రి యేసయ్య. మహారాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి యేసయ్య. అయ్యా, ముళ్ళు నీ శిరసు పైన ముళ్ళ కిరీటము ధరించుకున్న దేవుడు నీవే నా పరమ తండ్రి. జీవ కిరీటము నా పరమ తండ్రి యేసయ్య కలిగి పరలోక రాజ్యంలో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడవై ఉన్న తండ్రి, అయ్యా నీ శిరస్సు పైన నా పరమ తండ్రి మా కొరకు అయ్యా నువ్వు ముళ్ళ కిరీటం పెట్టుకున్న విధానం బట్టి మీకే స్తోత్రాలయ్యా. రాజా వందనములు దేవా, నీకే స్తోత్రం నా పరమ తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి ప్రతి ఒక్కరికి నా పరమ తండ్రి యేసయ్య. అయ్యా నీవు చేసిన త్యాగము ప్రతి మనిషికి తెలవటకు నీ భాగ్యం దయచేసుకోమని అడుగుచున్నామయ్యా. రాజా వందనములు దేవా స్తోత్రం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. అదే రీతిగా holy spirit ministries కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా పరమ తండ్రి యేసయ్య. నీ దాసు నీ దాసులను కూడా జ్ఞాపకం చేసుకోమని పరిశుద్ధ దేవుడి నామంలోనే, సర్వశక్తిమంతుడ దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాము నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.